అమ్మకాలు, అశ్లీల నృత్యాలు. అంటే ప్రజలకి మీరు ఏం చెప్తా ఉన్నారు? ప్రజలకి మీరు ఏం చెప్తా ఉన్నారు? పనులు మానేయండి, ఉద్యోగాలు చేసుకోమాకండి, మీరందరూ హాయిగా తాగి తినండి, వ్యసనాల బారిన పడండి అని చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్ర ప్రజలకు చెప్తా ఉన్నారా? చెప్తా ఉన్నారా? గతంలో ఏదో ఘటన జరిగితే ఆ ఘటనని పట్టుకొని రాష్ట్రం మొత్తం కూడా ఏదో జరిగిపోయింది అన్నట్టు నానా బేభత్సం చేశారు, నానా హడావిడి చేశారు. కానీ ఇప్పుడు రాష్ట్రం మొత్తం చూస్తే ఎక్కడైనా కూడా ఈ చట్ట వ్యతిరేకమైనటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉంటే ఎవరు ఎందుకు మాట్లాడరు? ఎవరు ఎందుకు ప్రశ్నించరు? నాడేమో క్యాష్నో అని గోలగోల చేశారు రాష్ట్రం అంతా. నేడంట సరదా అంటున్నారు. నేడు సరదానా చెప్పండి? ఒక్కసారి ఆ వీడియో క్లిప్స్ కూడా చూడండి, ఎంత దారుణంగా ఉందంటే, ఎంత దారుణంగా ఉందంటే పరిస్థితి. తునిలో జిల్లా పరిషత్ స్కూల్లో కోడి పందాల నిర్వహణ, పేకాట నిర్వహణ, పేకాట ఆడడం, అక్కడే కోడి పందాలు వేసుకోవడం. ఇదే స్కూల్లో పోలీస్ శాఖ వారు రఘురామకృష్ణరాజు గారిని చూడండి, రఘురామకృష్ణరాజు గారు రాజ్యాంగబద్ధ పదవిలో ఉండి ఆయన కోడి పందాలు వేస్తా ఉన్నారు. ఆయన కొత్తగా రాష్ట్రంలో మహిళా బౌన్సర్లు పెట్టారు. సంస్కృతిని ఎట్లా మారుస్తున్నారు చూడండి, మహిళా బౌన్సర్ని చూస్తున్నారుగా మీరు. కొత్త సంస్కృతి, విష సంస్కృతి, ఇదంతా కూడా విష సంస్కృతి. ఇక్కడ 1,25,00,000 రూపాయలు పందాలు వేసినాయి. చూడండి రాష్ట్రంలో పరిస్థితి ఎంత దారుణంగా ఉందో ఒకసారి చూడండి.
ఎమ్మెల్యే లేదు, ఎంపీ లేదు, మంత్రులు లేదు, వాళ్ళ ఇష్టం. ఇంకా తణుకులో రాధాకృష్ణ గారు వాళ్ళ ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా పందాలు వేస్తా ఉన్నారు. వాళ్ళ ఇష్టానుసారం. చూడండి, ఇప్పటికే చాలా మంది కుర్రోళ్ళందరూ కూడా క్రికెట్ బెట్టింగ్స్ తో జీవితం నాశనం చేసుకుంటే కొత్తగా వాళ్ళ ఉత్సాహం చూశారుగా, కోడి గెలవంగానే గుర్తున్నారు వీళ్ళు. చూడండి, ఆఖరికి మైనర్ పిల్లలు కూడా ఈ గుండాట కోత ముక్క దగ్గరికి వచ్చేసారు. చూడండి, మైనర్ పిల్లలు కూడా, చిన్న పిల్లలు, వాళ్ళు ఏం నేర్చుకుంటారు? రేపు చదువు సంధ్యలు మానేసి ఈ గుండాట, పేకాట, లోకు బయట నేర్చుకుంటారు వాళ్ళు. మైనర్ పిల్లలు, చిన్న పిల్లలు చూస్తున్నారుగా మీరు, వాళ్ళందరికీ ఆటలు చూస్తున్నారు
కోడి పందాలు నిర్వహించేందుకు బరులు సిద్ధం చేస్తున్నామని పోస్టర్లు ప్రచారంలో తిరుగుతున్నాయి.
కొత్తగా.
దెందులూరు నియోజకవర్గంలో క్రికెట్ టోర్నమెంట్ ను తలపించేలాగా కోడి పందాల బరులు సిద్ధం చేస్తున్నారు. సాంప్రదాయబద్ధంగా చేస్తున్నామని చెబుతున్నారే గాని లక్షల్లో పందాలు వేసి ఎంతో మంది సర్వం కోల్పోతున్నారని చెబుతున్నారు.
ఇట్లా బెల్ట్ షాప్లనే అంటారు వీటిని, బెల్ట్ షాప్లే అంటారు ఇవన్నీ, లేదా బార్ అండ్ రెస్టారెంట్ లేదా వైన్ షాప్లు అంటారు వీటిని. పబ్లిక్ రోడ్డు మీదే పోలీసులను కూడా కొడుతున్నారు దాగి. మనం చెప్పలే, వాళ్ళు ఈనాడు పేపర్లో వాటిలో కూడా పెద్ద ఎత్తున వేశారు, వేల కోట్ల రూపాయల మద్యం అమ్మకాలని, వేల కోట్ల రూపాయల మద్యం అమ్మకాలని వేశారు వాళ్ళు కూడా. చూశారుగా మీరు. ఒక దగ్గర అయితే హోంమంత్రి అనిత గారు కూడా పైన టవల్ కట్టుకొని కోడి పట్టుకున్నారు ఆమె. అంటే హోంశాఖ మంత్రి అనిత గారు కూడా సమాధానం చెప్పాలి. అంటే కోడి పందాలకి మేము చట్టబద్ధత చేశాం, మీ ఇష్టానుసారం కోడి పందాల దగ్గరికి వెళ్ళి ఆడుకోండి, మందు తాగండి, పేకాట ఆడుకోండి అని మీరు ప్రజలందరికీ సందేశం ఇచ్చారు ఏంటి? హోంశాఖ మంత్రి అనిత గారు కూడా చెప్పాలి ఈ విషయానికి. హోంశాఖ మంత్రి అనిత గారు కూడా చెప్పాలి సమాధానం, వాళ్ళ ఇష్టానుసారం. మరి రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్నటువంటి రఘురామకృష్ణంరాజు గారు రాష్ట్ర ప్రజలకి ఏమని సమాధానం చెప్తారు? ప్రజలు కూడా తీవ్రంగా విమర్శలు చేస్తూ ఉన్నారు మీ మీద. రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్నారు కదా, కోడి పందాలు ఆడటం ఏంటి, కోడి పందాలు ప్రోత్సహించడం ఏంటి అని ప్రజలు మిమ్మల్ని కూడా విమర్శలు చేస్తూ ఉన్నారు. రోజు టీవీలోకి వచ్చి మాట్లాడతారు కదా, ఈ విషయం మీద కూడా మీరు ప్రజలకి సమాధానం చెప్పుకోవాలి, సమాధానం చెప్పుకోవాలి. అట్లాగనే భీమవరంలో క్యాసినో సెంటర్లు ఏర్పాటు చేశారు.
భీమవరంలో క్యాసినోవా సెంటర్ ఏర్పాటు చేశారు. మీ అందరికి తెలిసే ఉంటుంది, రాష్ట్రంలో చాలా మందికి తెలుసు. తాడేపల్లి గూడెంలో 1,25,00,000 రూపాయల కోడి పందానికి ముహూర్తం పెట్టారు, తెలుసు మీ అందరికీ. ముహూర్తం పెట్టి కోడి పందాలు ఆట వేశారు. కుక్కుట శాస్త్రం ప్రకారం ఆ కోడి పందెం ఏ టైంకి నిర్వహించాలో ముహూర్తం పెట్టి మరి కోడి పందెం నిర్వహించారు. అక్కడ రాష్ట్రం ఎటువైపు పోతుంది చంద్రబాబు గారు? రాష్ట్రం ఎటువైపు పోతుంది పవన్ కళ్యాణ్ గారు? మీరు కూడా సమాధానం చెప్పాలి. కోడి పోటీలకు కూడా ముహూర్తం పెట్టారు, దానికో శాస్త్రం అని చెప్పి. 1,25,00,000 రూపాయలు పందెం కదా, మరి దీని మీద చంద్రబాబు గారు సమాధానం చెప్తారా, పవన్ కళ్యాణ్ గారు సమాధానం చెప్తారా అని రాష్ట్ర ప్రజలు ఎంతో ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. మనకు కూడా తెలుసు, ఈ పందెంలో గుడివాడ ప్రభాకర్ గారి నెమల పుంజి గెలిచిందంట, మరి అది కూడా చూడాలి. తణుకులో మరి అక్కడ స్థానిక ఎమ్మెల్యే అరిమిల్లి రాధాకృష్ణ గారి ఆధ్వర్యంలో కూడా పెద్ద ఎత్తున జరిగినాయి. కోట్ల రూపాయలు చేతులు మారినాయి. రెవెన్యూ కానీ పోలీసు అధికారులు కానీ కన్నెత్తి చూడలా, కన్నెత్తి చూడలా. ఎవరైనా సరే సాధారణ ప్రజలు చిన్న చిన్న బర్రెలు పెట్టుకుంటే తెలుగుదేశం జనసేన నాయకులు వెళ్ళి ఇష్టానుసారం కొట్టి తీసేయమన్నారంట. తీసేయమన్నారు. ఏంటి మా కోళ్ళకి కత్తుల్లో ఏం లేవు, మేము సాంప్రదాయబద్ధంగా వేసుకుంటున్నాం అంటే, మీరు సాంప్రదాయబద్ధంగా కోడి ఆట ఆడితే కుదరదు, మాకు ట్యాక్స్ కట్టాల్సిందే. మీరు చిన్న బరి పెట్టుకుంటే 20 లక్షలు, కొద్దిగా పెద్దది పెట్టుకుంటే 50 లక్షలు, అంతకన్నా పెద్దది పెట్టుకుంటే కోటి నుంచి 2 కోట్లు కట్టాలని చెప్పి కూటమి నాయకులు సామాన్య ప్రజలను కూడా బెదిరించి డబ్బులు దోచుకున్నారు, బెదిరించి డబ్బులు దోచుకున్నారు. ఇంకా కాకినాడ జిల్లాలో కోడి పందాల గురించి చెప్పక్కర్లా, హైకోర్టు ఆదేశాలు ఉన్నాయి. టీడీపీ జనసేన నేతలైతే బరి తెగించి ఇష్టానుసారం కోడి పందాలు నిర్వహించారు. అక్కడ బెట్టింగుల ద్వారా కోట్ల రూపాయలు చేతులు మారాయి. పందెం బరుల దగ్గరే గుండాట పేకాట జోదం విస్తృతంగా జరిగింది కాకినాడలో కూడా. ఇందాక కూడా చూపించాం వీడియోలో. పెద్దాపురంలో మైనర్ పిల్లలు కూడా, చిన్న పిల్లలు కూడా మరి ఆ పేకాట చూస్తే ఏం నేర్చుకుంటారో చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పాలి. తునిలో విషయం కూడా చెప్పాం. తునిలో జిల్లా పరిషత్ స్కూల్లో కోడి పందాలు నిర్వహించారు. మరి ఆ కోడి పందాలు నిర్వహించడానికి 2-3 రోజుల ముందు పోలీస్ శాఖ వారు కూడా సాంప్రదాయ పద్ధతిలో అక్కడ సంక్రాంతి సంబరాలు నిర్వహించారు. అట్లాంటి ప్లేస్లో వి కొత్తూరు జెడ్పీ హై స్కూల్లో మరి కోడి పందాలు పెట్టడం ఏంటి? ఎంత బరి తెగించారు? దీన్ని బట్టి పిల్లలకి ఏం సందేశం ఇస్తారు నారా లోకేష్ గారు? మీరు మీరు విద్యాశాఖ మంత్రి కదా, జడ్పీ స్కూల్లో కోడి పందాలు పెడితే మీరు ఏం చేస్తా ఉన్నారు నారా లోకేష్ గారు? మైనర్ పిల్లలు పేకాట దగ్గర, గుండాట దగ్గర నుంచొని చూస్తూ ఉంటే ఏం సందేశం ఇస్తారు లోకేష్ గారు? ఏం సందేశం ఇస్తారు మీరు? మీరు సమాధానం చెప్పాలి, సమాధానం చెప్పాలి. ఈసారి రాష్ట్ర వ్యాప్తంగా 1200కి పైగా బర్రెలు ఏర్పాటు చేశారు, బర్రెలు ఏర్పాటు చేశారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో 350, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో 350 ఏర్పాటు చేస్తే అందులో 120 పెద్ద బర్రెలు ఏర్పాటు చేశారు. అలాగనే ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో 300కి పైగా బర్రెలు ఏర్పాటు చేశారు. మరి వీటికి పోటీగా ఒక్క కృష్ణా జిల్లాలోనే, ఉమ్మడి కృష్ణా జిల్లాలో 320కి పైగా బర్రెలు ఏర్పాటు చేశారు. గోదావరి జిల్లాలకే ధీటుగా ఈసారి కృష్ణా జిల్లాలో కూడా 320కి పైగా బర్రెలు ఏర్పాటు చేశారు. గుంటూరులో 150కి పైగా బర్రెలు ఏర్పాటు చేశారు. గుంటూరులో 150కి పైగా బర్రెలు ఏర్పాటు చేశారు. మరి చిన్న బర్రెల్లో అయితే 10 లక్షల నుంచి 50 లక్షల రూపాయల వరకు పందాలు జరిగాయి, పందాలు జరిగాయి. ఇంకా మీరు చూశారు దెందులూరు సంఘటన, మళ్ళీ ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు కదా. ఒక స్టేడియమే కోటి రూపాయలు ఖర్చు పెట్టి నెల రోజుల పాటు వర్కర్స్ని పెట్టి అక్కడ ఒక జోడ క్రీడా కేంద్రాన్ని, ఒక నథింగ్ బట్ క్యాసినో అని ఏర్పాటు చేశారు చింతమనేని ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో. దీని మీద చంద్రబాబు గారు మాట్లాడరు, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడరు, లోకేష్ గారు కూడా మాట్లాడరు. మరి హోంశాఖ మంత్రి అనిత గారు మరి ఏం మాట్లాడతారో చూడాలి మనందరం కూడా. మాట వస్తే ఆమె ఏకవచనంతో మాట్లాడే బిజీగా ఉంటారు, లేదంటే వారి పిఏ గారు తిరుమల టికెట్లు అమ్ముకునే పని మీద ఉంటారంటే ఈ మధ్య వాళ్ళని కూడా సస్పెండ్ చేశారని చెప్తా ఉన్నారు. ఆ పని మీద ఉన్నారేమో, అందుకని 3 రోజులు ఎక్కడ స్పందించట్లా, ఎక్కడ స్పందించట్లా. అట్లాగనే మీరు చూస్తే విస్సన్నపేటలో కాకతీయ ప్రీమియర్ లీగ్ అని కోడి పందాలు ఏర్పాటు చేశారు. అంటే క్రికెట్ పోటీలకి ధీటుగా కోడి పందాల పోటీలు. పామరు నియోజకవర్గంలో అయితే భారీగా కోడి పందాలు వేశారు. కూచిపూడి కానీ, కోసూరు కానీ, పమిడి ముక్కలు కానీ, గడ్డిపాడు కానీ, తోట్లవల్లూరు కానీ, ఇలాగ అనేక చోట్ల కోడి పందాలు నిర్వహించారు. గన్నవరంలో ఇంక చెప్పక్కర్లే, మనందరం కూడా చూశాం కదా, భారీ భారీ ఫ్లెక్సీలు వేశారు, పెద్ద పెద్ద రింగులు ఏర్పాటు చేశారు, భారీగా ఎంట్రన్స్ ఫీజు వసూలు చేసి కోట్ల రూపాయలు ప్రజల దగ్గర నుంచి కొట్టేసినటువంటి పరిస్థితి. ఇంకొన్ని చోట్లయితే సినిమా యాక్టర్లను తీసుకొచ్చారు.
సైడ్ డాన్సర్ని తీసుకొచ్చారు, రికార్డింగ్ డాన్సులు తెచ్చారు, క్యారీ వ్యాన్లు పెట్టారు, మహిళా బౌన్సర్లను ఏర్పాటు చేశారు, అశ్లీల నృత్యాల్ని ఇష్టానుసారం పెట్టారు, అశ్లీల నృత్యాల్ని ఇష్టానుసారం ఏర్పాటు చేశారు, రికార్డింగ్ డ్యాన్సులు. ఏ యూట్యూబ్ కొట్టినా సరే వందల వీడియోలు వచ్చేస్తున్నాయి ఆంధ్రప్రదేశ్లో. ఇప్పుడు వందల వేలు యూట్యూబ్లో వీడియోలు వచ్చేస్తున్నాయి. కోడి పందాలు కొడితే ఏపీ వీడియోలు వచ్చేస్తున్నాయి. పేకాట, గుండాట, మద్యం అమ్మకాలంటే వందల వీడియోలు వచ్చేస్తున్నాయి. ఇంకా రికార్డింగ్ డ్యాన్సులు మోతే మోత, రాత్రి పగలు తేడా లేదు అక్కడ, రాత్రి పగలు తేడా లేదు. మరి మద్యం ఏర్లై పాలింది, వేల కోట్ల రూపాయల అమ్మకాలు జరిగినాయి. ఇవన్నీ బెల్ట్ షాపులు కాదా? చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ బెల్ట్ షాపులు కాదా? పవన్ కళ్యాణ్ గారు ఇవన్నీ బెల్ట్ షాపులు కాదా? చెప్పండి. చెరుకుపల్లి తూర్పుపాలెంలో 30 ఎకరాల్లో బర్రెలు ఏర్పాటు చేశారు. మరి ఇవన్నీ కూడా రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ గారి ఆధ్వర్యంలో జరిగింది. ఆయన రెవెన్యూ శాఖ మంత్రి కదా, అందుకని బాగా రెవెన్యూ కని పెద్ద బరి ఏర్పాటు చేశారు. 30 ఎకరాలు 60 ఎకరాల్లో ఏర్పాటు చేశారు ఆయన రెవెన్యూ శాఖ మంత్రి. మరి ఆయనకి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆయనకి చాలా వ్యవహారాలు ఉన్నాయి కాబట్టి చిన్న బరి సరిపోలే ఆయనకి, చిన్న బరి సరిపోలా. అందుకనే ఆదాయం బాగా తీసుకురావాలని ఆయన చాలా పెద్ద బరి ఏర్పాటు చేశారు 30 ఎకరాల్లో. దీనికి ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారు, అలాగే రాజ్యసభ మాజీ శాసనసభ్యులు మోపిదేవి వెంకటరమణ గారు, ఇంకా సినిమా నిర్మాతలు, రాజకీయ నాయకులు చాలా మంది పాల్గొన్నారు ఇందులో. చాలా మంది పాల్గొన్నారు. ఎందుకంటే ఆయన బాగా మరి రెవెన్యూ శాఖ కదా, రెవెన్యూ రావాలి, అందుకని పెద్ద బరి ఏర్పాటు చేశారు. అలాగనే మీరు చూస్తే చాలా చోట్ల పెద్ద పెద్ద బరులు ఏర్పాటు చేసి ఇష్టానుసారం డబ్బులు కొట్టేశారు. ఓ పక్కన రాష్ట్రంలో వర్షాలు లేక రైతులు తీవ్ర ఇబ్బందులు పడి అప్పులు పాలై ఆత్మహత్యలు చేసుకుంటూ ఉంటే గ్రామీణ ప్రాంతాల్లో సందర్కళ లేకుండా, అంటే రైతుల ముఖాల్లో ఆనందం లేకుండా ఉంటే ఇటువంటి తరుణంలో వారికి అండగా నిలవాల్సింది పోయి చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారి పాలనలో ఇష్టానుసారం ఇక్కడ కోడి పందాలు, పేకాట, గుండాట, మద్యం అమ్మకాలు, అశ్లీల నృత్యాలు చూసి ప్రజలు తిడతా ఉన్నారు ఇష్టానుసారం. ఇదేం పాలన, ఇంత దుర్మార్గమైన పాలన ఏంటి అని ప్రజలు చంద్రబాబు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద మండిపడతా ఉన్నారు. ఆఖరికి అన్నమయ్య జిల్లాలో కూడా అక్కడ ప్రజలెవరు రోడ్ల మీద రాలా, పండగ లేదు, వాళ్ళ దగ్గర డబ్బులు లేవు. ఇప్పుడు వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు బాగా గుర్తొస్తా ఉన్నారండి ఆయన. అరే జగన్ గారు హాయిగా ఒక బటన్ నొక్కేవాళ్ళు, మన ఇంట్లో డబ్బులు పడాయి, పండగ ఆనందంగా చేసుకునేవాళ్ళం, కుటుంబ సభ్యులందరితో సంతోషంగా ఉండేవాళ్ళం. ఇవాళ అట్లాంటి రోజులు పోయినాయి అని పదే పదే జగన్మోహన్ రెడ్డి గారిని గుర్తు చేసుకొని ప్రజలు ఈ రోజున ఆవేదన చెందుతూ ఉన్నారు. మనం తప్పు చేశాం, పొరపాటు చేశాం, మనం సక్రమంగానే ఓట్లు వేసాం, కానీ తేడా ఎక్కడొచ్చింది అని వాళ్ళు కూడా ఈ రోజున ఎక్కడ తప్పు జరిగిందో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒక చంద్రబాబు నాయుడు గారి మిత్రులు ఎన్ఆర్ఐ గారు ఉంటే వారి తోటలో కూడా అన్నమయ్య జిల్లాలో పెద్ద ఎత్తున కోడి పందాలు నిర్వహించి ప్రజల దగ్గర నుంచి కోట్ల రూపాయలు కొట్టేశారు. అట్లాగే గుడ్లవల్లేరులో తెలుసుగా, అక్కడ గెలిచిన వాళ్ళకి స్థానిక ఎమ్మెల్యే వెనిగండ్ల రాము గారి చేతుల మీదుగా బుల్లెట్లు ఇప్పించారు. అంటే ఇదేంటి, వ్యసనం బాగా ఆడితే, ప్రజల దగ్గర నుంచి బాగా డబ్బులు పీకేస్తే, ప్రజల రక్తం తాగేస్తే మీరు బుల్లెట్లు జీపులు ఇస్తారా? బుల్లెట్లు జీపులు ఇస్తారా? చెప్పండి. బుల్లెట్లు జీపులు ఇస్తారా? బుల్లెట్లు జీపులు ఇస్తారా? సమాధానం చెప్పండి. ఈ సందర్భంగా మనం కూడా చాలా ముఖ్యమైన విషయం మీద చర్చ చేయాలి, రాష్ట్ర ప్రజలు కూడా చర్చ చేయాలి. విజనరీ ఎవరు? విజనరీ ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారా, చంద్రబాబు నాయుడు గారా? దీని మీద రాష్ట్రం విస్తృతంగా చర్చ చేయాలి. 5 కోట్ల మంది ప్రజలు కూడా చర్చ చేయాలి. విజన్ 2047 అని మాట మాటకి మాట్లాడతారు కదా చంద్రబాబు నాయుడు గారు. విజన్ 2047 అని గురించి మాట్లాడతారు, అభివృద్ధి గురించి మాట్లాడతారు, IT గురించి మాట్లాడతారు, గ్రీన్ ఎనర్జీ గురించి మాట్లాడతారు. మరి మాట్లాడే మీరు సంస్కృతి సాంప్రదాయాల్ని మంట కలిపేలా రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో కోడి పందాల బరులు, కోతాట, గుండాట, పేకాట, అశ్లీల నృత్యాలు, మద్యం అమ్మకాలు మీ విజన్ 2047. ఇదేనా చంద్రబాబు గారు? ఇదేనా మీ విజన్ 2047 అంటే? సమాధానం చెప్పండి. రాష్ట్రాన్ని కోడి పందాలకి పేకాటకి హబ్గా మారుస్తా ఉన్నారా? టూరిజం అంటే మీ దృష్టిలో కోడి పందాలు, పేకాట, అశ్లీల నృత్యాలేనా? ఇదేనా మీ విజన్? ఇదేనా మీ విజన్? సమాధానం చెప్పండి. ఇలాంటి విజన్తోనేనా మీరు పనిచేస్తా ఉన్నారు? ఇలాంటి విజన్తోనేనా మీరు పనిచేస్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు? మీరు సమాధానం చెప్పుకోవాలి ఈరోజు రాష్ట్ర ప్రజలకి. ప్రజలు మీ దగ్గర నుంచి ఇదేనా ఆశిస్తుంది?
ఎక్కడైనా సరే ఇంతవరకు రాష్ట్రంలో ఎన్ని కోడి పందాల బరుల మీద మీరు దాడులు చేశారు, ఎన్ని కోళ్లు పట్టుకున్నారు, ఎంత డబ్బు సీజ్ చేశారు, ఎంత మద్యాన్ని మీరు సీజ్ చేశారు? సమాధానం చెప్పండి, సమాధానం చెప్పండి. యూట్యూబ్లు కొడితే వందల వేడి వీడియోలు ఈ రోజున ఈ కోడి పందాలు, పేకాట, మద్యం అమ్మకాలు, అశ్లీల నృత్యాల మీదే వస్తూ ఉన్నాయి కదా. ఇదేనా రాష్ట్రం టూరిజంగా అభివృద్ధి చెందడం అంటే చంద్రబాబు గారు మీరు సమాధానం చెప్పాలి. ఇదేనా మీ విజన్ 2047? మీరు సమాధానం చెప్పాలి. ఇంతవరకు మీరు ఒక్కరంటే ఒక్క సెలబ్రిటీ మీదైనా కేసు పెట్టారా? రాజ్యాంగబద్ధ పదవుల్లో ఉన్నారు కదా, మీరు ఇట్లాంటి చట్టవిరుద్ధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటున్నారని ఒక్క ప్రజాప్రతినిధి మీదైనా కేసు పెట్టే ధైర్యం మీకుందా? మీకుందా? చెప్పండి, చెప్పండి చంద్రబాబు గారు, చెప్పండి. మీరు పదే పదే పొద్దున్న లేచి అభివృద్ధి గురించి మాట్లాడతారు, IT, green energy గురించి మాట్లాడతారు, కానీ రాష్ట్రాన్ని ఈ రోజున ఎంత దారుణంగా తయారు చేశారు. చుట్టుపక్కల రాష్ట్రాల వాళ్ళందరూ పేకాట ఆడాలంటే ఆంధ్రప్రదేశ్కి వెళ్ళాలి, కోడి పందాలు ఆడాలంటే ఆంధ్రప్రదేశ్కి వెళ్ళాలి, అశ్లీల నృత్యాలు చూడాలంటే ఆంధ్రప్రదేశ్కి వెళ్ళాలి అని ఈ రోజున ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ ఇమేజ్ని సర్వనాశనం చేస్తుంది చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కాదా? విజన్ అంటే ఏంటో తెలుసా? జగన్మోహన్ రెడ్డి గారిని చూసి నేర్చుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారిని చూసి నేర్చుకోవాలి. విజన్ అంటే భవిష్యత్ తరాలకి ఏ విధంగా అండగా నిలబడాలి, ఏ విధంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి, ఏ విధంగా స్థానికులకు ఉద్యోగాలు ఇవ్వాలి, ఏ విధంగా శాశ్వత ప్రాతిపదికన పేద సామాన్య వర్గాల్ని ఉన్నతంగా తీర్చిదిద్దాలి, వాళ్ళ జీవన ప్రమాణాలు ఏ విధంగా పెంచాలి అని జగన్మోహన్ రెడ్డి గారిని చూసి నేర్చుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారిని విజనరీ అంటారు, విజనరీ అంటారు. ఎందుకంటారు తెలుసా? ఎందుకంటారు తెలుసా? తీర ప్రాంతం ఎక్కువగా ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్లో 4 పోర్టులు నిర్మించారు. రామాయపట్నం కానీ, మచిలీపట్నం కానీ, మూలపేట కానీ, కాకినాడ కానీ. ఆయన్ని విజనరీ అనాలి. 10 చోట్ల హార్బర్స్ పెట్టారు. జువెలదిన్లో కానీ, పూడిమడకలో కానీ, నిజాంపట్నంలో కానీ, మచిలీపట్నంలో కానీ, అలాగే కొత్తపట్నంలో కానీ, బియ్యపు తిప్పలో కానీ, ఉప్పాడలో కానీ, ఇలాగ అనేక చోట్ల ఆయన ఫిషింగ్ హార్బర్స్ 10 పెట్టారు. ఆయన్ని విజనరీ అంటారు, ఆయన్ని విజనరీ అంటారు. 17 చోట్ల మెడికల్ కాలేజీలకి కట్టడం, అనుమతులు తేవడం అన్ని చేశారు. ఆయన్ని విజనరీ అంటారు.
అట్లాంటి విజనరీని కావాలని అల్లరి చేసి ఈ రోజున రాష్ట్ర ప్రజల జీవితాలతో మీరు చెలగాటమాడుతూ ఉన్నారు. ప్రజలు కూడా గమనించాలి, గ్రహించాలి. విజనరీ ఎవరు? ఎవరు? 4 చోట్ల పోర్టులు పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారా? 10 చోట్ల హార్బర్లు కట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారా? 17 చోట్ల మెడికల్ కాలేజీలు కట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారా? లేకపోతే రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో కోడి పందాల బరులు పెట్టి గుండాట, పేకాట, కోతముక్క ఆడించి మద్యం అమ్మకాలను ఇష్టానుసారం చేసి బెల్ట్ షాపులు తెరిపించి అశ్లీల నృత్యాలు చేయించి రాష్ట్రాన్ని కోడాటకి పేకాటకి బ్రాండ్ అంబాసిడర్గా మార్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు అని ఎవరా విజనరీ అని ఈరోజు రాష్ట్ర ప్రజలు ఒక్కసారి ఆలోచన చేయాలి, ఆలోచన చేయాలి. ఇంకో పక్కన పవన్ కళ్యాణ్ గారిని చూస్తాం. ఆయన మొన్న మీటింగ్లో చెప్పారు, ఉపాధి ఉద్యోగ అవకాశాలు ఇప్పుడు కల్పించలేం, కుర్రోళ్ళ ఉత్తేజం మొత్తం కూడా బళ్ళు మీద చూపించండి అనగానే చెప్పిన గంటకి ఇద్దరు చనిపోయారు. పాపం చెప్పిన గంటకే ఇద్దరు చనిపోయారు. దీనికి బాధ్యత ఎవరు వహిస్తారు? దీనికి ప్రత్యక్షంగా బాధ్యత మీరే కదా. మీ మీద కేసు పెట్టాలా వద్దా అనేది కూడా మీరే సమాధానం చెప్పాలి, మీరే సమాధానం చెప్పాలి. ఈయన ఈ మధ్య ప్రతిదానికి మాట్లాడుతున్నారు, ధర్మం సంస్కృతి గురించి మాట్లాడుతున్నారు పవన్ కళ్యాణ్ గారు. ధర్మం సంస్కృతి గురించి మాట్లాడుతున్నారు. మరి ధర్మం సంస్కృతి అంటే పేకాట, గుండాట, అశ్లీల నృత్యాల, కోడి పందాల పరుల ఏంటి చెప్పాలి పవన్ కళ్యాణ్ గారు కూడా. ధర్మం సంస్కృతి అంటే ఏంటి? పవన్ కళ్యాణ్ గారు మీరు కూడా ఓపెన్ అయిపోవాలి. ఇంకా మీ నోటితో చెప్పేసేయండి. ఇంకా మీరు ఓపెన్ అయిపోయి ఇదే ధర్మం, పేకాట ఆడటమే ధర్మం, గుండాట ఆడటమే ధర్మం, అశ్లీల నృత్యాలు చేయడమే సంస్కృతి అని చెప్పేసేయండి. ఎందుకంటే ఈ మధ్య సకల శాఖల మంత్రి పవన్ కళ్యాణ్ గారే తెలుసుగా, సకల శాఖలకి మంత్రి పవన్ కళ్యాణ్ గారే. ఆయనకి సంబంధం ఉన్నా లేకపోయినా ఆయనే బయటకు వచ్చి మాట్లాడేస్తున్నారు ఈ మధ్య అన్నిటి మీద. పవన్ కళ్యాణ్ గారే మాట్లాడుతున్నారు అన్నిటి మీద. సకల శాఖల మంత్రి పవన్ కళ్యాణ్ గారే, అన్నిట్లో ఆయనే ఏలు పెడతారు, అన్ని అంశాల గురించి ఆయనే మాట్లాడతారు. కాబట్టి ఈ విషయం కూడా మీరు మాట్లాడాలి. ఇదే అద్భుతమైన ఆంధ్రప్రదేశ్ అంటే, ఇదా అద్భుతమైన ఆంధ్రప్రదేశ్ అంటే.
సమాధానం చెప్పాలి. సంస్కృతి ముసుగులో విష సంస్కృతిని ప్రచారం చేస్తే ప్రజలు ఉపేక్షించరు, ప్రజలు ఊరుకోరు, ప్రజలు ఊరుకోరు అని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తాను.
మరి కంకిపాడులో జనసేన ఏర్పాటు చేసిన బరిలో సర్వీస్ రోడ్డుకి టోల్ గేట్ ఏర్పాటు చేశారు. ఓ మహిళ రోడ్డు పక్కన వాహనం ఆపుకుంటే గాలి తీసేశారు, 100 రూపాయలు కట్టలేదని. దీన్ని ఎలా చూస్తారు? సోషల్ మీడియాలో కూడా వైరల్ అవుతుంది బాగా.
అంటే ఇందాక నేను చెప్పాను, బరి తెగింపుకి నిజమైన నిదర్శనం అది. హైవే రోడ్డుకి కూడా టోల్ గేట్ వసూలు చేసి డబ్బులు వసూలు చేశారు, బరి తెగింపు. మనల్ని ఎవడేం చేయడు, పోలీసులు ఏమంటారు, రెవెన్యూ అధికారులు ఏమంటారు, పైన ఉన్నది మన పవన్ కళ్యాణ్ గారే కదా,
అదే సస్పెండ్ చేశారు కదా రాజు గారిని అతన్ని.
మన పవన్ కళ్యాణ్ గారే కదా, ఏముంటుంది అని పని చేశారు. ఆయన సస్పెండ్ చేయాల్సి వస్తే బొలిశెట్టి శ్రీనివాస్ గారిని సస్పెండ్ చేయాలి, సుందరపు విజయకుమార్ గారిని సస్పెండ్ చేయాలి. లేకపోతే పిఠాపురంలో ఇష్టానుసారం చేశారు కదా, పిఠాపురంలో కూడా ఇష్టానుసారం మరి బరులు పెట్టారు, ప్రజల నుంచి దోచుకున్నారు, అక్కడ కూడా మద్యం అమ్మకాలు జరిగినాయి, అక్కడ కూడా అసలైన నృత్యాలు జరిగినాయి కదా. అక్కడ ఎవరిని సస్పెండ్ చేయాలి? అక్కడ ఎవరిని సస్పెండ్ చేయాలి? ఇదంతా కూడా ప్రజల్ని మభ్యపెట్టడానికే పవన్ కళ్యాణ్ గారు చేస్తారు, మభ్యపెట్టడానికే చేస్తారు. మధ్య చాలా మంది పార్టీలో చేర్చుకున్నారు కదా, భూ కబ్జాదారుల్ని, 420 గారిని, వాళ్ళని ఎవరు సస్పెండ్ చేస్తారు? బరి తెగింపు అంటారు దీన్ని. ఏమంటారండి? బరి తెగింపు అంటారు. మనల్ని అడిగేవాడు ఎవడు లేడు, అధికారంలో ఉన్నాం కదా, వాళ్ళకి నేషనల్ హైవే అని కూడా తెలియకుండా డబ్బులు వసూలు చేస్తా ఉన్నారంటే దాన్ని బరి తెగింపు కాకపోతే ఏమంటారు దాన్ని?
విజయవాడ పాముల కాలువ దగ్గర కూడా రాత్రి వారు కొట్టుకున్నారు,
మాట్లాడడానికి చాలా బాధగా ఉంది అలీం గారు.
ఎస్ఐని కూడా కొట్టేశారు.
అదే ఇది మాట్లాడడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే ఒక్కొక్క బరికి 20 లక్షలు, 30 లక్షలు, 50 లక్షల రూపాయలు చొప్పున అధికారులు తీసుకున్నారని బహిరంగంగా నిర్వాహకులు చెప్తా ఉన్నారు. చెప్పినప్పుడు చట్టాన్ని ఈ అవినీతి పరులకి లేకపోతే ఇట్లాంటి జోదగాళ్ళకి అమ్మేసిన తర్వాత వాళ్ళు తిరగబడతారు కదా నేరస్తులు. దానికి రాష్ట్ర డీజీపీ గారు స్పందించాలి, హోంశాఖ మంత్రి అనిత గారు స్పందించాలి. మరి చట్ట విరుద్ధంగా నిర్వహించేటువంటి కార్యక్రమాలకి పోలీసులు పోయి కాపలా కాస్తే వాళ్ళు తిరగబడి కొట్టారు. వాళ్ళు ఏం చేయాలి? అక్కడున్న అధికారులు పోయి ఒక్కొక్కటి మక్కెలు ఎరగదీయాలి. ఆ పని చేయలేదు కదా వాళ్ళు. ఎందుకు చేయలేకపోయారు? ఒక్కో బరికి 20 లక్షలు, 30 లక్షలు, 50 లక్షలు, కోట్ల రూపాయల డబ్బులు తీసుకున్నారు. అందుకనే ఎవరు వాళ్ళని ఏం చేయలేకపోయారు. అందుకే బరి తెగిచ్చేశారు నిర్వాహకులు. రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ లేదండి. రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ లేదు.
పేద ప్రజలు డబ్బులు పోయినాయి కదా, పవన్ కళ్యాణ్ గారు క్షమించమని అడుగుతారా?
ఏంటిది
పేద ప్రజలు డబ్బులు పోయినాయి కదా, పవన్ కళ్యాణ్ గారు క్షమించమని అడగండి.
మాట్లాడదాం, అది ఇంకో సందర్భంలో చాలా మంచిగా మాట్లాడదాం, చాలా మంచి టాపిక్ మాట్లాడదాం.